newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం బిజెపి పాతపట్నం మండల అధ్యక్షుడు పడాల షణ్ముఖరావు అధ్యక్షతన నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల సుపరిపాలన వికసిత్ భారత్ సంకల్ప సభ ముఖ్య అతిథిగా బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగ కాశీ విశ్వనాథరాజు హాజరయ్యారు. ప్రత్యేక అతిథిగా శ్రీకాకుళం జిల్లా బిజెపి అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు హాజరయ్యారు.
డిఫెన్స్ ఆర్డర్లో కోట్లాది కోట్లు వచ్చేస్తున్నాయి మనకి. ఇంత పవర్ఫుల్ సిస్టమ్ దేశానికి ఉందని చెప్పి అది ప్రదర్శించాం మనం. పాకిస్తాన్ డిఫెన్స్ని ఛేదించి అక్కడ కొట్టాం. అటు నుంచి వచ్చిన డ్రోన్లని పిట్టలు రాల్చినట్టు రాల్చేసాం. అలాంటి సిస్టమ్ మనకి వ్యవస్థ డెవలప్ అయింది. అలాంటి శక్తివంతమైన ప్రధాని ఈరోజు ఉన్నారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి ప్రధానంగా ఒక సామాన్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమం, అభివృద్ధి రెండు పక్కల కూడా రెండు కళ్ళలాగా ఆయన పాలన ఉంది. ఫస్ట్ రాగానే జనధన్ అకౌంట్ అనేది ప్రతి వ్యక్తికి బ్యాంక్ ఖాతా ఉండాలి. అంతకుముందు బ్యాంక్ ఖాతా కావాలంటే మనం ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి, మనకు తెలిసిన వాళ్ళు సంతకం చేయాలి, అలాంటి పరిస్థితి ఉండేది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చి మనం సెల్ఫ్ యాభై కోట్ల మంది ఖాతాలు వచ్చినాయి.